హాయ్ అండి. సమ్మర్ అనేసరికి మనకి ఎక్కువగా గుర్తు వచ్చేది మామిడికాయలు, మామిడి పళ్ళు కదా. అయితే దీంతో మనము ఎన్నో రకాల వెరైటీస్, ఎన్నో వెరైటీస్ తయారు చేసుకోవచ్చు. ఈరోజు మనం చేసుకునేది మనకి సర్బత్ అన్నమాట. పచ్చి మామిడికాయతో సర్బత్ అంటే జ్యూస్. ఇది మనకి వడదెబ్బ తగలకుండా కాపాడుతుంది. ఈవినింగ్ టైంలో కనుక దీన్ని తాగితే మనకి చాలా రీఫ్రెషింగ్గా ఉంటుందన్నమాట. నేనైతే ఆ సర్బత్ ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను చూడండి. మా చెట్టుకాయలు కోస్తున్నాను. Welcome to Amantha's world. ఈరోజు చూపించే ఐటెం పచ్చి మామిడికాయలతో జ్యూస్. పచ్చి మామిడికాయల జ్యూస్కి కావాల్సినవి ఈ సైజువి చిన్న రసాలండి. మనం ఏమైనా తీసుకోవచ్చు. నేనైతే 5 కాయలు తీసుకొని దాన్ని తొక్క తీసి ఉడకబెట్టుకున్నాను. ఇవి కుక్కర్లోనూ ఉడకబెట్టుకోవచ్చు, లేదా మామూలుగా కొంచెం వాటర్ పోసుకొని ఉడికించుకోవచ్చు. ఇలా ఉడికించుకున్న వాటిని మనము పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఈ జ్యూస్ తయారు చేయడానికి నేను బెల్లం పాకం తీసుకున్నాను. పాకము అంటే అది మనం పాకం పట్టనవసరం లేదండి, సిరప్ అంటే మనం బెల్లంలో వాటర్ వేసి అది బెల్లం కరిగేంత వరకు మరగబెడితే చాలు. అదేవిధంగా జీరా పౌడర్ ఒక స్పూను, సాల్ట్ మనకి కొంచెం హాఫ్ స్పూన్ సరిపోతుంది. దానికి తోడు పుదీనా, మెయిన్ Ingredients పుదీనా అండ్ Ginger, అల్లము పుదీనా, ఆ రెండు కూడా. ఆ అల్లం పుదీనా మనము ఈ మామిడికాయలు ఉడకబెట్టుకున్న ఈ మామిడికాయని వేసి మనం మిక్సీ వాటర్ తక్కువగా వేసి మనం మిక్సీ పట్టుకోవడం వల్ల చక్కగా చూడండి స్మూత్గా వచ్చింది. దానికి తోడు చిక్కగా ఉంది. ఇప్పుడు మనము ఈ బెల్లంతో చేసిన ఈ సిరప్ని అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కలిపిన తర్వాత మనము ఇందులో Cool water కానీ, లేదంటే అంటే ఫ్రిడ్జ్లో వాటర్ అయినా కలుపుకోవచ్చు, లేదా మనం చల్లని వాటరు కుండలో నీళ్ళైనా కలుపుకోవచ్చు. కొంతమంది ఫ్రిడ్జ్ వాటర్ తాగడానికి ఇష్టపడరు కాబట్టి కుండలో నీళ్ళు కలుపుకోవచ్చు, చల్లగా ఉంటాయి కాబట్టి. అదేవిధంగా మనము వాటర్ మనకి కావలసిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా కలుపుకోవాలి. మనకి ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా కలుపుకోవచ్చు. పలుచగా అయినా కొంచెం బాగుంటుంది కానీ మరీ చిక్కగా అయితే బాగుండదు. కాబట్టి మనము ఆ వాటర్ని కలుపుకోవాలి సరిపోయినంత. కలుపుకున్న తర్వాత అందులో మనం జీరా పౌడర్, జీరా జీరా అనేది మనకి చూడండి పొద్దున్నే హాట్ వాటర్లో కూడా వేసుకొని తాగుతారు చాలామంది, అది ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఆ జీరా పౌడరు ఒక స్పూను వేసుకుందాం. వేసుకున్న తర్వాత సాల్ట్ మరీ ఎక్కువ వద్దండి, ఇది డిహైడ్రేషన్ లేకుండా సాల్ట్ వాడుతున్నాం అన్నమాట. కాబట్టి కొంచెం హాఫ్ స్పూన్ సరిపోతుంది, ఎందుకంటే ఎలాగో స్వీట్ ఉంది, ఇది హాఫ్ స్పూన్ సాల్ట్ సరిపోతుంది. ఇప్పుడు బ్లాక్ సాల్ట్ అండి, బ్లాక్ సాల్ట్ చాలా అది వేయడం వల్ల ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ బాగా ఉంటుందన్నమాట. ఈ విధంగా మనము కొంచెం ఒక 2 రెమ్మలు పుదీనా కూడా వేసుకొని కలుపుకోవాలి. పుదీనా మనకి నిజంగా చాలా ఎనర్జీని ఇస్తుంది, రెసిస్టెన్స్ పవర్ని పెంచుతుంది, రీఫ్రెషింగ్గా అనిపిస్తుందండి. కొంతమందికి డౌట్ రావచ్చు, మామిడికాయ పచ్చి మామిడికాయ వేడి కదా అని, కానీ ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలన్నట్లుగా మనము మామిడికాయ వేడైనప్పటికీ ఈ విధంగా తయారు చేసుకోవడం వల్ల అది శరీరాన్ని చాలా చల్లబరుస్తుంది, మన శరీరంలో ఉన్న వేడినంతా తగ్గిస్తుంది. అందువల్ల మీరు ఇది తయారు చేయండి, మీరు త్రాగండి, తయారు చేసిన తర్వాత త్రాగండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మనకి చూడండి ఈ మ్యాంగో పన్నా అంటే ఆమ్ పన్నా అంటే మ్యాంగో జ్యూస్ మనకి రెడీ అయిపోయింది. ఇది చాలా బాగుంటుందండి, పుల్లగా తియ్యగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకేనా? Thank you.